ఈరోజు ఒక మైనర్ బాలిక ప్రసవించింది అని చెప్పి మాకు హాస్పిటల్ నుంచి ఇంటిమేషన్ వచ్చింది. దాని మేరకు మేము వెరిఫై చేసుకొని కనుక కైపా గ్రామానికి చెందిన ఒక మైనర్ బాలిక ప్రసవించింది అని తెలిసింది. అదేవిధంగా అదే గ్రామానికి చెందిన ఒక అబ్బాయి అమ్మాయితో ఈ అంటే శారీరకంగా అనుభవించామని చెప్పి దాని ద్వారానే అమ్మాయి ప్రెగ్నెన్సీ వచ్చిందని చెప్పి అమ్మాయి ఫిర్యాదు మేరకు అమ్మాయి వాళ్ళ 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 ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయబడింది. కేసు ప్రజెంట్ విచారణలో ఉంది కాబట్టి విచారణలో ఉంది. దాన్ని విచారణ చేసి తర్వాత ముద్దాయి పైన చర్యలు తీసుకోబడతాయి.
ఈరోజు నందివర్గం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక మైనర్ బాలిక పైన ఒక యువకుడు రిపీటెడ్గా అత్యాచారానికి పాల్పడడం వలన ఆమె గర్భవతి అయింది. సో రాత్రి ఆ అమ్మాయి డెలివరీ అయింది. ఈరోజు దానిపైన వాళ్ళు ఇచ్చిన ఫిర్యాదు పైన కేసు నమోదు చేయడం జరిగింది. ఈ కేసు ఇంకా దర్యాప్తు జరుగుతుంది. దీంట్లో అమ్మాయి పదో తరగతి చదువుతుంది. సో రాత్రి డెలివరీ కావడం జరిగింది. ఇంట్లో వాళ్ళు కూడా వాళ్ళు చూసుకోలేకపోయారు. ఆ అమ్మాయి అంటే ఫిజికల్గా ఉన్న దీన్ని బట్టి కనుక్కోలేకపోయారు వాళ్ళు కూడా. సో దీనిపైన కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ముద్దాయి పైన కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. లేదు, ఇంకా విచారణలో ఉంది కేసు, ఇంకా విచారణలో ఉంది కేసు, విచారణలో ఉంది. ఇవి ఫర్దర్గా ఏదైనా ఉంటే మీకు ప్రోగ్రెస్ చెప్పడం జరుగుతుంది.
అంటే ఆ ముద్దాయి అమ్మాయికి బంధువులా సార్, లేకపోతే
అంటే ఒకటే కులం, వీళ్ళు ఒకటే కులానికి సంబంధించిన వ్యక్తులు, ఒకటే కాలనీలో ఉంటారు. ఈ అమ్మాయి ఒకసారి వాళ్ళ ఇంటికి, ఈ అబ్బాయి వాళ్ళ ఇంటికి యాక్చువల్గా తమ్ముడు ఉంటాడు, ఈ అబ్బాయి తమ్ముడు. అబ్బాయి దగ్గర హోంవర్క్ సంబంధించి నోట్స్ తీసుకోవడానికి వెళ్తే తమ్ముడు లేడు, కానీ ఈ అబ్బాయి ఒకడే ఉన్నాడు, ఈ యువకుడు. ఆ అబ్బాయి అమ్మాయిని బలవంతంగా ఇంట్లోకి లాక్కొని వెళ్ళిపోయి ఫస్ట్ టైం రేప్ చేయడం జరిగింది. తర్వాత బెదిరించినాడు, పెళ్లి చేసుకుంటాను ప్రామిస్ చేశాడు. తర్వాత రిపీటెడ్గా రేప్ చేయడం జరిగింది. దాని నుంచి అమ్మాయి గర్భవతి అయింది.
అమ్మాయికి ఏమైనా బంధువు ఏమన్నా సార్?
ఒకటే కులానికి చెందిన వాళ్ళు, బంధుత్వం కానీ ఒకటే కులానికి చెందిన వాళ్ళంతా.
అబ్బాయి వివరాలు
అబ్బాయి కూడా అంటే యువకుడు, అబ్బాయి ఏజ్ రీత్యా మేము కంప్లీట్గా చెప్పలేకపోతున్నాము.
అబ్బాయికి ఎంత వయసు ఉంటుంది సార్?
ఆ అబ్బాయి వయసు కూడా డిటర్మినేట్ చేసుకోవాల్సి ఉంది, ఎందుకంటే ఒక చోట ఒక రకంగా ఉంది ఏజ్. దాన్ని బట్టి డిటర్మైన్ చేసుకున్న తర్వాత అబ్బాయి వివరాలు మీకు వెల్లడిస్తాం.
ప్రజెంట్ ఆయన ఏమైనా స్టూడెంటా సార్, ఏదైనా పని చేస్తున్నాడా?
ఇలా ఇంటర్మీడియట్ ఫెయిల్ అయినట్టుగా మాకు తెలిసింది విచారణలో.
ఇది.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ నైన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.